Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే మసాలా రైస్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా రైస్ తయారీ విధానం చూద్దాం. పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చికెన్ వేయాలి. చూడండి, కాస్త వేగాక పచ్చిమిర్చి వేయాలి. లవంగాలు, చెక్క, యాలకులు వేయాలి. మిరియాలు వేయాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేట్టుగా వేగాలి. ఎర్రగడ్డలు వేయాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేయాలి. కారం పొడి పావు టీ స్పూన్ వేయాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేగాలి. చూడండి, ఇలా పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. టమోటా ముక్కలు పావు టీ స్పూన్ పసుపు వేయాలి. నీళ్ళు వేసి బాగా ఉడికించుకోవాలి.
బాగా ఇలా ఉడకాలి. బియ్యం వేసేయాలి. ఎసురు ఉడికాక చూడండి, బియ్యం వేసి ఒకసారి ఇలా కలబెట్టాలి. చూడండి, ఇలా ఉడకాలి రైస్. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నెయ్యి వేయాలి ఆ దానికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. పసుపు కావాలంటే వన్ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching video.